కాజల్ అగర్వాల్ కి ఏమైంది? కాజల్ అగర్వాల్ కి రోడ్డు ప్రమాదం. నిజంగా ఆమె హాస్పిటల్లో ఉన్నారా? కాజల్ అగర్వాల్ కి రోడ్డు ప్రమాదం మీరు నమ్మలేరేమో. ఆ రోజు ఏమైంది అసలు? అదే నిజం. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ వీడియో చివరిలో చెప్తాను. వీడియోని పూర్తిగా చూడండి. వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే మీ సపోర్ట్ చాలా అవసరం. ప్లీజ్ సపోర్ట్ చేయండి. గత 2 రోజుల నుండి పెద్ద వార్త ఒక్కటే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. సౌత్ తో పాటు బాలీవుడ్ లో ప్రసిద్ధి చెందిన హీరోయిన్ కాజల్ అగర్వాల్ ఓ రోడ్డు ప్రమాదంలో మరణించారని వార్తలు వినిపిస్తున్నాయి. అవును, ఈ న్యూస్ సోషల్ మీడియాలో అగ్నిలా వ్యాపిస్తుంది. లక్షలాది మంది కామెంట్స్ పెడుతున్నారు, కాజల్ నిజంగా చనిపోయిందా లేక పుకారా అని. అయితే అసలు సత్యం ఏమిటి ఇప్పుడే మీకు క్లియర్ గా చెబుతాను. కాజల్ తన ఫ్యామిలీని కలవడానికి వెళ్తున్నప్పుడు ఆమె కారు ఒక బైక్ ని ఢీ కొట్టింది. కాజల్ అగర్వాల్ 1985 జూన్ 19 ముంబైలో జన్మించారు. 2020లో గౌతమ్ కిచ్లుతో పెళ్లి చేసుకున్నారు. అసలు జరిగింది కాజల్ అగర్వాల్ రోడ్డు ప్రమాదంలో చిక్కుకొని చనిపోయిందంటూ వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అభిమానులు, సోషల్ మీడియా వినియోగదారులు కేసు ఏంటంటే ఈ ప్రచారం నిజమా అబద్ధమా అనేది డీప్ గా చూస్తే కారు బైక్ ఢీ కొట్టడంతో కారులో ఉన్న కాజల్ కి చిన్నపాటి గాయాలు మాత్రమే అయ్యాయి. కానీ సోషల్ మీడియాలో అదే విషయం కాజల్ చనిపోయింది అని ఎత్తి చూపించి వైరల్ చేశారు. కాజల్ అగర్వాల్ గురించి ఇటీవల సోషల్ మీడియాలో అనారోగ్య ప్రచారం మొదలైంది. కొత్త రూమర్లు రావడంతో ఆమె అభిమానులు తీవ్ర చింతలో పడిపోయారు. కాజల్ గతంలో కన్నప్ప సినిమా, ప్రస్తుతం భారతీయుడు 3, రామాయణం పెద్ద పెద్ద ప్రాజెక్టులో పనిచేస్తున్నారు. కొన్ని యూట్యూబ్ ఛానల్స్, సోషల్ మీడియా వినియోగదారులు కాజల్ మరణ వార్తను ప్రచారం చేశాయి. వేరే తీసిన ఓ వీడియోను ఆమె శవాన్ని మోసుకుంటూ చూపిస్తూ కాజల్ హాస్పిటల్లో పెద్ద పెద్ద గాయాలతో బెడ్ పై మతి స్థిమితంలో పడుకున్నట్లు, పక్కనే రోడ్డు పైన కారు నుజ్జు నుజ్జు అయిన ఫోటోతో అలా పెట్టడంతో అందరూ కాజల్ గురించి వెతకడం మొదలెట్టేశారు. అది కాజల్ మరణ వార్త ఘటన అబద్ధం అని ప్రచురించబడింది. ఈ ఫేక్ వీడియో కారణంగా సోషల్ మీడియాలో భయం, కలకలం కలగడం మొదలయ్యింది. వాస్తవానికి ఈ వైరల్ వీడియో 2023లో షూట్ చేయబడింది. ఇందులో కనిపిస్తున్న ఫోటో కాజల్ కాదు, పాత ఈ ఫుటేజ్ ఆధారంగా రూమర్లు ప్రేరేపించబడ్డాయి. కాజల్ తన ఇన్స్టాగ్రామ్ స్టోరీస్ ద్వారా స్పష్టం చేస్తూ ఈ వార్తలన్నీ బేస్లెస్ అంటూ ఖండించారు. ఆమె పబ్లిక్ పోస్ట్ లో చెప్పినట్టు, నేను ప్రమాదంలో చిక్కుకొని చనిపోయానని కొన్ని ఆధారరహిత వార్తలు చూశాను. అవి పూర్తిగా అసత్యం. దేవుని కృపతో నేను బాగానే ఉన్నాను అని అభిమానులకు ఫేక్ న్యూస్ ను నమ్మవద్దు అని ఆమె సూచించారు. రోడ్డు ప్రమాదం, మరణం వంటి అంశాలపై చర్చ ఉండటం వల్ల కొన్ని సన్నివేశాలు భావోద్వేగంగా చోటు చేసుకున్నాయి. కాజల్ ఆరోగ్యం బాగుంది. తాజా రూమర్లు తన ఆరోగ్యంపై ప్రభావం చూపవు. ఆమె సురక్షితంగానే ఉన్నట్టు అభిమానులకు స్పష్టమైంది. కన్నప్ప తర్వాత ఇండియన్ 3, రామాయణం వంటి భారీ మూవీ ప్రాజెక్టులో నటిస్తూ కెరియర్ లో కొనసాగుతున్న ప్రొడక్టివ్ స్టేజ్ లో ఉన్నారు కాజల్. ఆమె తాను బాగున్నానని స్వయంగా ప్రకటించి అభిమానులతో న్యాయం చేసింది. ఈ ఘటనపై ఆమె శాంతంగా, బాధ్యతగా స్పందించారు. ఆధారరహిత వార్తలు విపరీతంగా చర్చలోకి వచ్చి అభిమానులను ఆందోళనలోకి పడేశాయి. నిర్ధారణ రాకముందే పాత వీడియోలు నమ్మి రూమర్లు తయారు చేయడం అనేక ఆటంకాలను సృష్టించింది. ఇక ఫైనల్ గా కాజల్ అగర్వాల్ క్షేమంగా ఉన్నారు. రోడ్డు ప్రమాదం వార్త పూర్తిగా ఫేక్, బేస్లెస్ ప్రచారం. నేటి వెబ్ ప్రపంచంలో వైరల్ వార్తలకు నమ్మకంగా నడవకూడదు. సినిమా ప్రియులు, సోషల్ మీడియా వినియోగదారులు ఈ రూమర్లపై నమ్మకం పెట్టుకోకుండా దృఢంగా నిజాలను తెర వెనుక కూడా తెలుసుకోవాలి. ఈ ఇన్సిడెంట్ పై మీ ఆలోచనలు, మీ అభిప్రాయాలు కామెంట్లో చెప్పండి. వీడియోను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మీ సపోర్ట్ చాలా అవసరం. ప్లీజ్ సపోర్ట్ చేయండి.